Hi friends, welcome to Gardelish. Deep love towards nature and food. Spring onions ఇంట్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటిలో యాంటీ బ్యాక్టీరియా మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి హార్ట్ అండ్ బోన్ హెల్త్కు చాలా మంచిది. Spring onions blood sugar, blood pressure మరియు కొలెస్ట్రాల్ లెవెల్ను కంట్రోల్లో ఉంచడంతో పాటు స్కిన్ హెల్త్కు కూడా చాలా మంచిది. స్ప్రింగ్ ఆనియన్స్లో vitamin A, vitamin C, vitamin K, potassium, iron, phosphorus, magnesium మరియు ఫైబర్ ఉంటాయి. ఈ వీడియోలో వీటితో చాలా సింపుల్గా ఒక హెల్దీ అండ్ delicious recipe చేద్దాం. పచ్చిశనగపప్పు ఉల్లికాడల కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిశనగపప్పు 1 కప్, ఉల్లికాడ ముక్కలు 3 కప్స్, అల్లం 1 ఇంచ్, వెల్లుల్లి రెబ్బలు 6, దాల్చిన చెక్క ముక్క, లవంగాలు 2, గసగసాలు 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 2, ఆయిల్ 50 ml, water, ఉప్పు, కారం, పసుపు. ముందుగా 1 కప్ పచ్చిశనగపప్పును వాటర్లో ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 ఇంచ్ అల్లం, 6 వెల్లుల్లి రెబ్బలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 1 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకుని మిక్సర్లో ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు 1 అవర్ వాటర్లో నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని పచ్చిశనగపప్పు మరియు వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చిశనగపప్పును కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిశనగపప్పును ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉల్లికాడలు బాగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 50 ml oil వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లికాడ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి.
వాటర్ మొత్తం ఇవాపరేట్ అయ్యి ఉల్లికాడలు వేగిన తర్వాత తయారు చేసుకున్న మసాలా పేస్ట్, కొద్దిగా పసుపు, తగినంత కారం మరియు ఉప్పు వేసి ఒక 1 to 2 మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు కుక్ చేసుకున్న పచ్చిశనగపప్పు వేసి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 1 కప్ వాటర్ వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే, rice మరియు roti లోకి సూపర్ టేస్టీ అండ్ హెల్దీ అయిన పచ్చిశనగపప్పు ఉల్లికాడల కూర రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.